నాయుడుపేట MB News నాయుడుపేట సూళ్లూరుపేటలో ముస్తాబవుతున్న బొజ్జ గణపయ్యలు. తిరుపతి జిల్లా నాయుడుపేట సూళ్లూరుపేట ప్రాంతాల్లో వినాయకుని విగ్రహాలు తయారు చేస్తున్నారు. హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతి ఉత్సవాలు నిర్వహిస్తారు. పండగ దాదాపు రెండు మూడు నెలలు ఉండడంతో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో వినాయక విగ్రహాలను షెల్టర్ వేసుకొని వివిధ రకాల వేషధారణలో బొమ్మలను తీర్చిదిద్ది తయారు చేస్తున్నారు. వినాయక విగ్రహాలకు మన ప్రాంతంలో అత్యధిక రేట్లు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వినాయక విగ్రహాలకు గత సంవత్సరంలో కొరత ఉన్నది. ఈసారి వినాయక విగ్రహాలకు కొరత ఉన్నదా లేదా అనేటువంటి అంశాలను వేచి చూద్దాం.